ఇప్పుడు టైం అయితే రాత్రి 9:50 అవుతుంది. బియ్యం, రేషన్ బియ్యం, పక్కన చెల్లి, బంగారు తల్లి. అబ్బా, ఇది రేషన్ బియ్యం. ఏందో ఏం సరి కనపడలే కానీ సరే, దీని గురించి మళ్ళీ మాట్లాడతా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు ఉదయం 3:27. ఏంటి బ్రదర్ సాయంత్రం రాకుండా ఇప్పుడు వస్తున్నావు అంటే ఎందుకు ఏంటి లేట్ అనే విషయాలు అయితే మనం ఓపిక మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు 3 గంటలకు ఇంటికాడ నుంచి బయలుదేరి వస్తే నాకెందుకు బాగా డల్లుగా అనిపిస్తుంది. ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఒక డ్రై పీరియడ్ లాగా, అంటే బాడుగులు ఏమీ లేనటువంటి ఒక పరిస్థితి లాగా. డ్రై పీరియడ్ అంటే దీన్ని నాకు స్పష్టంగా ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు తెలుగులో. బాగా డల్లుగా లేకుంటే బాడుగులు ఏమీ లేకుండా ఉంటుంది కదా, ఆ పరిస్థితి అన్నమాట. ఇంకా డ్రై పీరియడ్ అంటే ఈగలు తోలుకునే పరిస్థితి, అంటే ఖాళీగా కూర్చునే పరిస్థితి అని చెప్పి చెప్పచ్చు. అలా అనిపిస్తుంది నాకు. అసలు ఎందుకు ఇలా అనిపిస్తుందో తెలియదు నిజంగా. అంటే ఒకటో రెండో బాడుగులు మోగి అవి మిస్ అయిపోయింటే బాధ లేదు, కానీ పూర్తిగా మోగకుండా బాగా సైలెంటే ఉంది కదా, అందువల్ల ఏమన్నా నాకు ఇలా అనిపిస్తుందేమో అనుకుంటా. సరేలే చూద్దాం. ఇంతకీ ఇప్పుడు 3 గంటలకు వచ్చాను కదా అని చెప్పి ఎంతవరకు ఉంటానో అని చెప్పి మీరైతే అస్సలు ఆలోచించకండి. సేమ్ టు సేమ్ 6 వరకన్నా ఉండొచ్చు, లేకుంటే 9 వరకన్నా ఉండొచ్చు. అది 6 9 అనే విషయాలు కూడా 6 అయితే కానీ తెలియదు, 9 అయితే కానీ అస్సలు తెలియదు. సరేలే, సరే చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో. ముందు వీడియోలో చెప్పాను కదా, పరిస్థితి ఏదేమైనా పర్లేదు నేను చర్చికి వెళ్ళాలి అని. సమస్య ఏంటంటే తెల్లవారితో నిద్రపోయే కొంది లేట్ అయింది. మధ్యాహ్నం 1:30కు నిద్రలేసా, అరగంటలో స్నానం చేసుకొని చర్చికి వెళ్ళిపోవచ్చు. ఏం జరిగింది? వాతావరణం మారింది, మళ్ళీ వాతావరణం చల్లబడింది, ఇప్పుడు మంచు పడుతుంది. దానివల్ల విపరీతమైన జలుబు చేసేసి తుమ్ములు, దగ్గు, ముక్కులోంచి అట్లే నీళ్ళు నీళ్ళుగా కారుతా అంటే 1:30 నుంచి నేను నార్మల్ అయ్యే కొందికి 3:30 4 అయిపోయింది. ఆ తర్వాత స్నానం చేసుకొని రేషన్ బియ్యం అని చెప్పి చెప్పాను కదా, దానికోసం చిత్తూరుకు వెళ్ళా 100 కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, బాబు మీరు తిరుపతిలో కూడా వేసుకోవచ్చు, మీ అడ్రస్ అంతా తిరుపతిలోనే ఉంది, మ్యాపింగ్ మాత్రమే ఇక్కడ చిత్తూరు చేశారు, ఊరికి ఎందుకు అనవసరంగా ఇట్లా 100 కిలోమీటర్లు రావడం అని చెప్పి చెప్పారు. అబ్బబ్బబ్బబ్బా, 500 రూపాయలు ఖర్చు పెట్టుకొని అదంతా ఊరికే తిరిగేసి వచ్చినాం. ఫైనల్గా బియ్యం అయితే వేసుకొని వచ్చినాం అనుకో, కానీ ఫైనల్గా 500 రూపాయలు అయితే వేస్ట్ అయిపోయాయి. అదేదో తిరుపతిలో వేసుకుంటే ఆ డబ్బులు మిగిలేటివి. సరే, కానీ ఎన్ని రకాలుగా ఎక్కడెక్కడ నష్టపోవాలో అలా నష్టపోవాలని చెప్పి దేవుడు రాత రాసుంటే దాన్ని ఎవడు మార్చలేడు, ఏం చేయలేం, లైఫే ఇంత. ఓవరాల్గా టైం నేను వచ్చింది 3:30కైనా సరే 8, 7:30, 8 వరకు రోడ్డు పైన ఉన్నా. ఈజీగా 1000 రూపాయలు అయితే సంపాదించా, డీజిల్ బట్ట. కానీ ఏమైంది, ఆ 1000 రూపాయలు కాస్త ఇంటి బాడుగ కట్టేసిన, కాబట్టి డబ్బులు అయితే లేవు. అంటే ఈ వారంలో ఎంత డబ్బులైతే వచ్చాయో, పోయిన మంగళవారం నుంచి ఇప్పటి వరకు ఎంత డబ్బులు అయితే వచ్చాయో వాటిలో సగం డబ్బులు దానికి కొంచెం, దీనికి కొంచెం, ఇంకో దానికి కొంచెం, దేనికో ఒకదానికి ఖర్చు అయిపోతూనే ఉన్నాయి. అట్లా ఏదో ఒక సమస్య అనుకో, ఏదో ఒక సమస్య. ఇప్పుడు మన కంటికి కనిపించే విధంగా అనుకుంటే కరెంటు బిల్లు 1000 రూపాయలు, ఇంటి బాడుగ 1000 రూపాయలు, ఫోన్ బిల్లు, తర్వాత ఇంటికాడ వేరే ఏదో ఇష్యూ, దానికి దీనికి ఇట్లా అయిపోయినాయి. మహా అంటే ఒక 2000, 2.5 వెయ్యి ఉంది. అది పరిస్థితి. ప్రతిరోజు ఆటో ఎక్కుతా అంటే మనసుకు కష్టం అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. ఒక నెలలో మనం సంపాదిస్తామా, ఏదైనా చేయగలమా, లేకుంటే కంటికి కనిపించే విధంగా దీనిపైన 30,000 రూపాయలు ఖర్చు పెట్టిందనా పనికిమాలినోళ్ళు అయిపోతామా అనేటువంటి భయం వస్తుంది. ఒకవేళ నేను ఒక నెల రోజులు తోలి ఆటో ఇచ్చేసాను అనుకో, నేను 30,000 సంపాదించకుండా లేకుండా సంపాదించిన డబ్బులు దానికి కొంచెం దీనికి కొంచెం అన్నిటికీ అట్లా ఖర్చు అయిపోతే ఫైనల్గా నాకు ఏమీ మిగలలేదనుకో, అప్పుడు నా పరిస్థితి ఏమి? బాడుగ ఆటో కోసం ఎత్తుక్కోవాలా. అది ఒక రకమైన ఇబ్బంది అయితే, దాంతోపాటు ఉన్నటువంటి సమస్య ఏంటి, నేను 30,000 రూపాయలు ఈ ఆటో పైన పెట్టి కూడా లాభం లేకుండా అయిపోతుంది. సరే, అలా కాదని చెప్పి దీనికి నెల నెల డ్యూలు కట్టే బండి నిలబెట్టుకుందాము అని అనుకుంటే ఇంజిన్లో చూసారు కదా, ఆ ఇంజిన్లో ఆయిల్ కారుతా లేదా, అదొక సమస్య. ఇప్పుడు సడన్గా ఆ సమస్య కానీ కొంచెం పెద్దదైందనుకో, అంటే బండి బాడుగ 10,200 రూపాయలు కట్టేది కాకుండా ఫైనాన్స్ వాళ్ళకు ఇప్పుడు దానికి ఒక 6,000 పెట్టుకోవాలా. అది పెట్టుకోవడం కాకుండా మళ్ళా ఈ పంపు నాజల్, మొన్న పంపు నాజల్ కాదు సెల్ఫ్ మోటారు మొన్న సమస్య వచ్చింది కదా, 350 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి చేయించాను కదా, దానికి సెల్ఫ్ మోటారు, తర్వాత లోపల ఒక రాడ్ ఉంటుంది, బయట ఒక కప్పు ఉంటుంది, కప్పు 1500, రాడ్ 1000 రూపాయలు, మొత్తం 2.5 వెయ్యి నుంచి 3,000 రూపాయలు సెల్ఫ్ మోటార్ ఖర్చు పెట్టాలి. ఇంతింత ఖర్చు పెట్టి నాకు ఏం మిగులుతుంది, నేను ఏం చేస్తాను, నేను ఎట్లా అప్పులు కట్టుకోవాలా, ఏం చేసుకోవాలా, ఏమీ ఒక్క ముక్క కూడా దిక్కు తోచడం లేదు.
ఆలోచిస్తాను, ఆలోచిస్తాను, ఆలోచిస్తాను. మెంటల్ ప్రెషర్ బాగా పెరిగిపోతుంది. మొన్న మన ఫ్రెండ్ ఒకడు గేమ్ ఆడాడు, ఆల్మోస్ట్ 18,800 ఎంతో సంపాదించాడు. అప్పుడప్పుడు మనసు అయితే గేమ్ పైకి పోవాలా, పోవాలా, పోవాలా అనిపిస్తుంది నిజంగానే. పోయిన వారంలో గేమ్లో ఆల్మోస్ట్ 2000 పోయాయి. అంతకుముందు వారంలో 1000 రూపాయలు సంపాదించాను అనుకో, అది పోతే నేను సంపాదించిన డబ్బులు 1000 రూపాయలు పోయాయి. ఆ తర్వాత ఇప్పుడు 6-7 రోజులుగా అస్సలు గేమ్ జోలికి వెళ్ళడం లేదు. గేమ్ జోలికి వద్దు, గేమ్ తంటా వద్దు అని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్నా. కానీ మళ్ళీ మనసు దానిపైకే పోతుంది. ఏం చేద్దాం? వీటన్నిటినీ కంట్రోల్ చేసుకొని బాగుపడతానా, పరిస్థితి బాగుపడుతుందా, ఈ పరిస్థితుల్లో నేను ఎలా బయటపడతాను అనే విషయాలు తెలియాలంటే భగవంతుడు ఏదైనా మార్గం చూపించాలి. అది మంచిగా జరుగుతుందా, చెడ్డగా జరుగుతుందా తెలియదు. నా లైఫ్ అయితే ఇలా జరుగుతుంది. చూద్దాం ఇంకెన్ని రకాలుగా లైఫ్ మారుతుందో. ఇంకేంటి సంగతులు? ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Bye.